వేసుకో పంట బంద్ వేసుకున్న రైతు ఎవరైనా మంచిగా ఉంది, బాగుపడుతుంది.
ఏదో కంపెనీ వాళ్ళు చెప్తున్నాడు కాకుండా నువ్వు.
మనం చేసినాం, మేము సొంత పొలం రైతు వాళ్ళంగా, వేరే వాళ్ళ గురించి ఏదో చెప్పమంటే చెప్పింది కాదు ఇది.
అవును అవును. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి చందనపల్లి గ్రామము, నల్గొండ మండల కేంద్రము, నల్గొండ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు పెద్ది వెంకటయ్య అనే రైతు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి Laxmi Seeds వారి చార్మిని దొడ్డు రకం వరిని సాగు చేసినటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. దాదాపు 6 ఎకరాల్లో సాగు చేస్తున్నటువంటి ఈ యొక్క చార్మిని దాదాపుగా 3 సీజన్లో సాగు చేసిన రైతు మనతో పాటు ఉన్నారు. మొదటిసారి కాకుండా చాలా వరకు 2-3 సీజన్లో కూడా ఈ చార్మి అనేటువంటి దొడ్డు రకాన్ని సాగు చేస్తూ మంచి దిగుబడి సాధిస్తున్నారని రైతు హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. క్రితం కూడా పోయిన సీజన్లో కూడా మన ఛానల్లో కూడా ఈ చార్మి యొక్క ప్రత్యేకతల గురించి చాలా మంది రైతు దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. ఈ సీజన్లో కూడా ఈ చార్మి ఏ విధంగా పండింది, రాబోతున్న సీజన్లో కూడా చార్మి దొడ్డు రకాన్ని రైతు స్థాయిలో ఎంపిక చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో మరి రైతు యొక్క అనుభవాల పూర్వకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే సార్.
నమస్తే.
చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నారు?
మేము 15-20 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాం.
15-20 సంవత్సరాల నుంచి. ఏమేమి పంటలు పండిస్తుంటారు?
15-20 సంవత్సరాలు. మేము దుడ్డు రకాలు ఇప్పుడు 1010, 1153, ఈ చార్మి, చాలా రకాలు ఉన్నాయి. ఒక్క తీరు వరి పండిస్తాము, పత్తి పండిస్తాం, పత్తి కూడా పండిస్తాం.
అంటే ఓన్లీ వరే పండిస్తారా? పత్తి కూడా పండిస్తారు. ఎన్ని ఎకరాల భూమి ఉంది మనకి?
ఇప్పుడు నాకు 20 ఎకరాలు వేసినాం. ఇది వరి వేసిన, 10 ఎకరాలు పత్తి వేసిన.
మొత్తం 20 ఎకరాల వరి వేసారు, 10 ఎకరాలు పత్తి వేసారు.
పత్తి కూడా 12 నుంచి 13, 14 వచ్చింది.
ఓకే. ఇప్పుడు మీరు ఈ Laxmi Seeds వల్ల చార్మి అనే విత్తనం గురించి ఎట్లా తెలుసుకోరు ఫస్ట్ మీరు?
పోయిన ఆనకాలంలో మాకు షాప్ ఉంది, పట్టిలేరు షాప్ ఉంది, మా సొసైటీ తరఫున అన్నదాత అగ్రి అది ఉన్నది. ఆ షాప్ వాళ్ళు తెప్పించినాం మేము, వాళ్ళకి తెప్పించినాం, వాళ్ళ కంపెనీ కాల్చి తెప్పించినాక మేము ఆనకాలం వేసినాం.
పోయిన సీజన్లో.
పోయిన సీజన్లో ఆనకాలం ఒక 5 ఎకరాలు వేసినాం. 5 ఎకరాల కాంచి 30, ఆనకాలంలో 35 వచ్చింది. ఈసారి 35, 36, 37 దాకా రావచ్చు.
ఓకే.
ఈసారి బాగుంది ఇంకా పంట.
అంటే మీరు సొసైటీకి తెప్పించుకున్నారు, పోయిన సంవత్సరం వానాకాలం సీజన్లో వేసుకున్నారు.
వేసుకున్నాం, ఆనకాల సీజన్ వేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు వేసుకున్నాం. ఇప్పుడు 10 ఎకరాలు వేసిన నేను
ఓకే. మొత్తానికైతే మీ సొసైటీ వాళ్ళు తెప్పించిన విషయాన్ని తెలుసుకొని మీరు సాగు చేశారు అన్నట్టు.
సాగు చేసినాం.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు సాగు చేసారు?
10 ఎకరాలు చేసినాం, 10 ఎకరాలు చేసినాం.
10 ఎకరాలు సాగు చేశారు. ఎప్పుడు వేసుకున్నారు విత్తనం ఇది?
ఇది మనం జనవరిలో, డిసెంబర్ లాస్ట్కు పోసినాం,
జనవరి, డిసెంబర్ లాస్ట్ వీక్లో నాట్లు వేసుకున్నారు.
నారు పోసినాం.
ఓకే.
జనవరి 6 తారీఖు 7 తారీఖు పడ్డది
జనవరి 6వ తేదీ దాకా నారు పొలంలో వేసుకున్నారు.
నారు, నాటేసి.
ఓకే. ఇది మనకి ఈ చార్మి సీడు ఇచ్చారు కదా, ఒక ఎకరానికి ఎన్ని కిలోల విత్తనం అని చెప్పారు?
మాకు 20 కిలోలు,
20 కిలోలు. ఎట్లా మార్కెట్లో ఎన్ని ప్యాకెట్లలో ఉంటుంది అందుబాటులో ఇది?
ఒకటే 20 కిలోల ప్యాకెట్ ఒకటే ఉంటుంది.
20 కిలోల ప్యాకెట్ ఒకటి,
10 కిలోలది ఉంటుంది, 20 కిలోలది ఉంటుంది. మేము 20 కిలోలే పోసినాం.
20 కిలోలు. మొత్తానికి అయితే ఒక ఎకరానికి విత్తనం మోతాదు 20 కిలోల ప్యాకెట్.
20 కిలోల నుంచి 25 పోసుకోమన్నారు, మేము 20 కిలోలు పోసినాం, సరిపోయింది.
20 పోసుకో. మార్కెట్లో మాత్రం 2 ప్యాకెట్లు ఉంటాయి, 10 కిలోలు ఉంటుంది, 20 కిలోలు ఉంటుంది.
2 ప్యాకెట్లు ఉంటుంది, 20 కిలోలు ఉంటుంది.
ఓకే. మీరు విత్తనాలు తీసుకొచ్చి నా సల్లుకూరు కదా నార్మల్కి, ఎట్లా మొలక శాతం ఎట్లుంది? మంచిగా వచ్చిందా?
మంచిగానే వచ్చింది, మంచిగా 90% వచ్చింది, 90% వచ్చింది.
నారు మంచిగా పెరిగిందా? 90% వచ్చింది. ఎలాంటి నారు నారు కూడా హెల్తీగా ఉందా, ఆరోగ్యంగా ఉందా?
ఏం ఖరాబ్ అవ్వలే, మంచిగానే ఆరోగ్యంగా ఉంది.
ఆరోగ్యకరంగా వచ్చింది.
రోగాలు కూడా కొద్దిగా తక్కువనే ఉన్నాయి,
రోగాలు కూడా తక్కువనే అన్నట్టు.
ఓకే, ఎన్ని రోజుల పంట అని చెప్పించారు మీకు ఇది?
420, నాలుగు అంటే 4 12, 120 రోజులు.
120 రోజుల.
120 రోజులు వస్తాయి. ఏదైనా రెండు రకాలు అంతే వస్తాయి.
120 రోజులలో మనకు ఫినిష్ అవుతుందని చెప్పినాను.
ఫినిష్ ఫినిష్ ఫినిష్.
ఇది దొడ్డు రకమే కదా?
దొడ్డు రకమే.
దొడ్డు రకం. మీరు ఇంతకుముందు సీజన్లో సాగు చేసామని చెప్పారు కదా, అప్పుడు మీకు ఎంత వచ్చింది? ఒక ఎకరానికి ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది?
35 క్వింటాలు వచ్చింది.
35 క్వింటాలు దిగుబడి వచ్చింది. మరి ఇప్పుడు ఎంత వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు 36, 37 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది.
36 నుంచి 37 క్వింటాలు ఓకే, పోయినసారి ఎక్కడ మీరు మీ
7 క్వింటాల దాకా వచ్చే అవకాశం ఉంది. ఈయన చందనపల్లి మార్కెట్ ఉంది, ఐకేపీ సెంటర్లో ఉంది.
ఏది ఐకేపీ సెంటరా?
అప్పుడు అలానే అమ్మినాం.
ఏ గ్రేడ్కి పోయింది మనకి ఇది విత్తనం?
ఏ గ్రేడ్ పోయింది, ఏ గ్రేడ్ పోయింది.
పోయినసారి మీరు అమ్మినప్పుడు ఏ గ్రేడ్కే పోయింది?
తూకం కూడా వస్తుంది, ఓట్లు మంచి తూకం వస్తుంది.
తూకం కూడా మంచిగా వస్తుంది. తాళ్ళు కూడా ఏమన్నా కనిపిస్తుందా?
తాళ్ళు కూడా ఏముండదు ఇలా, మంచిగా ఉంటుంది. ఉన్న కాడికి కంకి ఉన్న కాడికి మొత్తం ఆ ఇత్తులు అలా అవుతాయి.
నార్మల్గా ఏంటంటే కంకిలలో ఏంటంటే ఈ కింది నుంచి పై మధ్యలో వరకు నిండుకుంటాయి, ఈ పైన అవన్నీ తాళ్ళు అవుతాయి.
కొన్ని తాళ్ళు అవుతాయి. దీనికి అట్లా కాదు, మొత్తం అవుతాయి, కంకి మొత్తం అవుతాయి.
కంకి మొత్తం గింజలు పాలు పోసుకుంటాయి అన్నట్టు.
గింజలు పాలు పోసుకుంటాయి.
ఓకే, ఒక కంకిలో ఎన్ని గింజలు కనిపిస్తున్నాయి మనకి?
320 దాకా ఉంటాయి.
320 గింజలు కనిపిస్తున్నాయి అన్నట్టు. ఓకే, ఇంత మరి ఇంత గింజలు వస్తున్నాయంటే ఒక దంటికి ఎన్ని పిలకలు కనిపిస్తున్నాయి?
20 నుంచి 25 దాకా ఉంటాయి.
20 నుంచి 25 పిలకలు.
దాకా
ఓకే, ఇప్పుడు మరి నార్మల్గా ఏంటంటే రైతులకి ఏంటంటే వరి పంటలు చూసుకున్నట్టయితే ఎక్కువ ఒక మనం 100 దంట్లు ఉన్నాయి అనుకో, అలా దాదాపు 20 కేలీలు అవుతాయి. అంటే మనకి తెల్ల కంకులు ఎక్కువ ఉంటాయి. ఎట్లా ఇది సగం ఈ మన ఈ చార్మిలా తెల్ల కంకులు కనిపిస్తున్నాయి ఎక్కువ?
తక్కువ లేదు, తక్కువ దానికంటే తక్కువ వేరే పంట కంటే దీనికి తక్కువ వచ్చింది తెల్ల కంకులు. ఆ టైంలో మేము కొంచెం మందు వాడించినాం, ఏం రాలే.
ఏం తెల్ల కంకి కూడా లేదన్నట్టు ఎక్కువ.
లేదు లేదు లేదు.
మీ పక్కన పొలాల్లో రైతులు వేరే రకాలు వేస్తుంటారు కదా, దాంతో పోల్చుకుంటే ఈ చార్మి ఏ విధంగా ఉంది?
ఇప్పుడు చూసిన రైతులు నిన్న మొన్న వచ్చారుగా, అందరు చూసిన వాళ్ళే వాళ్ళే చెప్తుండ్రు. వాతల దానికంటే మనది బాగుంది.
బాగుంది.
వాళ్ళ 30 వస్తట్టుంది, అందాల 30 వస్తుంది అన్నారు, మన 36, 37 వస్తుంది క్వింటాలు.
30. ఆహాహా. దీన్ని బట్టి చూస్తే మీకు దాదాపు ఇప్పుడు మీ వాళ్ళతో పోల్చుకుంటే ఒక 5-6 క్వింటాలు పెరిగిందంటే కింటాకు 2000 వేసుకున్నా కానీ మీకు 10, 10, 12,000 ఆదాయం పెరిగినట్టే.
పెరిగింది, ఆదాయం పెరిగింది మాకు రైతుకు
ఒక ఎకరాకి మీకు దాదాపు వేరే రకాలతో పోల్చుకుంటే 12,000 రూపాయల ఆదాయం పెరిగినట్టు ఈ చార్మి వల్ల.
పెరిగింది. చార్మిపురం
మరి మొత్తం చుట్టుపక్కల రైతులు ఏమంటారు, నెక్స్ట్ సీజన్లో ఏదేమైనా ఆలోచన ఉందా?
పోయినసారి ఆనకాలంలో మేము ఆగమూతుకూరుకు ఒక 200 ఎకరాలకు పంపించినాం ఇక్కడ నుంచి మా సొసైటీ నుంచి.
పోయినసారి.
పోయిన ఆనకాలం నుంచి. ఈసారి వాటర్ తక్కువ ఉంది అక్కడ, సార్ వాటర్ లేదుగా, తక్కువ రాలే బాగా, కొంచెం మంది వేసారు అక్కడ.
అవునవును,
వానాకాలంలో 200 ఎకరాలకు మేమే పంపించినాం, మేమే ఇక్కడి నుంచి మా షాప్ నుంచే పంపించాం.
మీరే పంపించారు 200 ఎకరాలు కూడా వేరే ప్లేస్లో సాగు అవుతుంది.
ఫస్ట్ మేము ఒక అబ్బాయికి పంపించినాం. ఆ తర్వాత అందరు ఫోన్ చేస్తే నాకే ఫోన్ చేస్తారు, ఆడ చుట్టాలు ఉంటే అందరు వచ్చి ఇక్కడ వీడికి వచ్చి వేసుకుపోయారు సీడు.
అంత మంచిగా ఉందండి సీడు. మరి ఇప్పుడు దాదాపుగా మీరు దాదాపు 38 క్వింటాల వరకు దిగుబడి వస్తుందని చెప్తారు కదా, మరి ఎట్లా కొత్త రైతులకు ఏమని చెప్పగలుగుతారు? వేసుకుంటే బాగుంటుంది, దొడ్డు రకాలు సాగు చేసే రైతులు రెండు తెలుగు రాష్ట్ర.
రైతుకు పంటే కావాలిగా ముఖ్యం.
అవును.
పంట చూసినాక రైతులు ఆటోమేటిక్గా వాళ్ళే వేసుకుంటుర్రు. మేము వానాకాలం చెప్పినాము, ఈసారి వాళ్ళే వేసుకున్నారు, వాళ్ళే వచ్చి చేసుకున్నారు. పంట బాగా పండిందని వేసుకున్నారు. ఇక్కడ ఇంకో రైతు కూడా అక్కడ కూడా 10-15 ఎకరాలు వేసిండ్రు.
వేరే రైతులు కూడా నిశ్చింతగా వేసుకోవచ్చు.
వేసి మంచిగా ఉందనే పెట్టింది.
మంచిగా ఉంది అన్నట్టు. ఓకే. ఇప్పుడు నార్మల్గా వరి సాగు చేసిందంటే ఈ అగ్గి తెగులు, కాండం తొలుచు పురుగు, ఈ అగ్గి తెగులు కూడా రాలే కనిపించిందా ఎప్పుడన్నా పంటలు?
దీనికి అగ్గి తెగులు తక్కువ, చాలా తక్కువ అగ్గి తెగులు. ఎక్కడ ఇల్లు రాలే, అసలే రాలే, అసలు రాలే.
అసలు రాలేదు. కాండం తొలుచు పురుగు తట్టుకుందా?
కాణం పులుచులు కూడా ఏం రాలే. మేము ఆ టైంలో కొంచెం గులకలు వేసినాం కానీ రాలే. రాకుండా మేమే ముందర జాగ్రత్త పడ్డాం అన్నట్టు. ఓ రోగాలు అయితే రాలే, చాలా తక్కువ.
మంచిగానే ఉంది అన్నట్టు.
అవతల ఊరికంటే దీనికి చాలా తక్కువ ఉన్నాయి.
ఓకే. మీకు ఇప్పుడు విత్తనాలు ఇచ్చారు కదా, కంపెనీ వాళ్ళు ఎప్పుడైనా ఏమైనా సలహాలు సూచనలు ఇస్తుంటారా?
వస్తారు వస్తారు వస్తారు, మా షాప్ కాడికి వచ్చి చెప్తుంటారు, చెప్తుంటారు ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది, అది ఇట్లా వాడాలని కూడా చెప్తారు.
చెప్తుంటారు ఎట్లా వడ్డించుకోవాలి, ఏ టైం. Laxmi Seeds వాళ్ళు మీకు వచ్చి అందుబాటులో ఉంటారు అన్నట్టు.
అందుబాటులో ఎప్పుడు ఉంటూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు.
ఓకే. ఏంది సార్ మీది ఏం భూమి ఇది? ఏ రకం నేల?
ఇది ఎర్ర భూమి
ఎర్ర భూమి. అనుకూలంగా ఉందా ఎర్ర భూమికి?
అనుకూలంగానే పండింది, అనుకూలంగా ఎర్ర భూమికి మంచి సూట్ అయింది ఇది.
అనుకూలంగా సూట్ అయింది అన్నట్టు. ఎట్లా ఎన్ని నారు ఎన్ని పూసలు పెట్టుకున్నప్పుడు మీరు?
మేము 4, 1, 2, 3, 4 అంతకంటే ఎక్కువ వేయం.
అంతే తక్కువ రెండు రెండు పెట్టుకుంటే సరిపోతుంది.
రెండు అంటే ఒక్కొక్కసారి మన దగ్గర నార ఎక్కువ ఉందనుకో ఒక పూస ఎక్కువ ఎక్కువ ఇస్తాం,
కొంచెం ఎక్కువ అంతేగాని రెండు రెండు నార్లు అట్లా పెట్టుకుంటారు.
పెట్టుకుంటాం అన్న.
ఓకే. పంట మాత్రం మంచిగా పండింది కదా. ఎన్ని రోజులకి ఇంకా కోయబోతున్నారు ఈ పంటను మీరు?
ఇంకొక వారం 10 రోజులలో కంప్లీట్ అవుతుంది, కంప్లీట్ అవుతుంది.
వారం 10 రోజుల కంప్లీట్ అవుతుంది.
ఇంకొక ఇంకో తడి ఇవ్వాలి నీళ్ళు, సరిపోద్ది.
ఇంకో తడిస్తే సరిపోతుంది. సరే, ఇప్పుడు నార్మల్ ఏంటంటే వరి పంట ఏమైందంటే కొన్ని రకాలు ఏంటంటే మనం లోపలికి వచ్చి నడిచిన కోసేటప్పుడు హార్వెస్టర్ లోపలికి వచ్చిన తాకినేమంటే కింద రాలిపోతుంటారు ఎక్కువ. దీనికి మళ్ళీ రైతులు ఏంటంటే ఎత్తుడు ఇవన్నీ సమస్యలు ఎక్కువ కదా. ఎట్లా ఇది రాలేకుండా ఉందా?
దీనికి హార్వెస్టర్ నడుస్తుంటే రాలదు. 1010కి 1153 అవి రాలుతాయి, ఇది రాలదు.
రైతు లోపలికి వచ్చి లాస్ట్ మూమెంట్లో ఇట్లా జరిపినా రాలేదన్నట్టు, రాలే గుణం లేదన్నట్టు దీనికి అంకుల.
చూసినా కూడా రాలదు. మంచి మంచిగా లేదు లేదు లేదు, మామూలు ఇట్లా అన్నా రాలదు, అవి రాలుతాయి. మన కాలు తగిలితేనే రాలిపోతాయి కొన్ని సీడు.
అవును, ఇది మంచిగా ఉంది అన్నట్టు.
మంచిగానే ఉంది సీడు.
హైట్ ఎంత పెరుగుతుంది ఇది మనకి దాదాపుగా?
మామూలుగా ఇప్పుడు 3 ఫీట్లు ఉంటట్టుంది, 2.5 3 ఫీట్లు ఉంటుంది.
3 ఫీట్లు అనుకూలంగానే ఉంది హైట్ కూడా.
అనుకూలంగా ఉంటుంది.
నిన్న మొన్న యూరియా తక్కువ వాడుకోవాలి, వేసుకుంటే సరిపోతుంది.
కాకపోతే దీనికి యూరియా తక్కువ వాడాలి, తక్కువ వాడాలి, పొటాషియం అవి వేసుకోవాలి, సరిపోద్ది.
ఈదురుగాలు వర్షాలు వస్తుంటాయి కదా, ఎట్లా దాన్ని తట్టుకొని పెరిగిందా మీకేమన్నా?
ఈదురుగాలు ఇంతవరకు అయితే పడలే. మేము వానాకాలం చేసినా ఇప్పుడు చేసినా ఇంతవరకు అయితే ఇంత కూడా ఏడ పడలే, నేలకు రాలే.
కిందకి నేల రాలేదన్నట్టు, మంచిగానే ఉంది.
ఎప్పుడైనా నిలబడి నిటారంగానే కోసుకుంటూ పోయింది.
వేరు వ్యవస్థ ఎట్లా ఉంది దీనిది? మన పీకలు వేరు వ్యవస్థ మంచిగా ఉంది కాబట్టి ఈదురుగాలు కూడా ఇంకింద పడుతుంది.
ఏరు వేస్తే బలంగానే ఉంటాయి, మంచి బలంగానే ఉంది. ఏం పడదు, దొడ్డు కర్రగా మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
దొడ్డు మంచిగా ఉంది అన్నట్టు. ఓకే,
గాలి వాన కూడా పడదు.
మరి చివరిగా మరి ఈ చార్మి సాగు చేస్తారు, బాగుందని చెప్తారు, 38 క్వింటాల దిగుబడి వస్తుందని చెప్పారు. నెక్స్ట్ రాబోతుంటే సీజన్లో రెండు ఖరీఫ్ రబీ రెండు దాంట్లకి సాగు చేసే రైతులకి మీరు చివరిగా ఏమని సూచన చేస్తారు? మీరు సాగు చేసిన ఈ 3 సీజన్ల సాగు ఈ చార్మి పైన మీరు ఏమని చెప్తారు రైతులకి? వేసుకోవచ్చా వేసుకోవద్దా?
ప్రతి రైతు మంచి పంట బంద్ వేసుకున్న రైతు ఎవరైనా మంచిగా ఉంది, బాగుపడుతుంది. ఈ పంట వేసుకున్నాం చార్మి చెట్టుని ఏ రైతైనా వేసుకోవచ్చు, బాగుపడుతుంది.
బాగుపడతారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా.
ఇవే ఎలాంటి ఇబ్బంది లేదు, రైతుకు నష్టం అనేది లేదు.
ఏదో కంపెనీ వాళ్ళు చెప్తున్నాడు కాకుండా నువ్వు.
మనం చేసినాం, మేము సొంత పొలం రైతు వాళ్ళంగా, వేరే వాళ్ళ గురించి ఏదో చెప్పమంటే చెప్పింది కాదు ఇది.
అవును అవును,
బాధ్యతగా పొలం కూడా చూపిస్తున్నాం అన్నట్టు.
చూస్తుంటేనే కనిపిస్తుంది మనకి.
పొలం కూడా చూపిస్తూనే ఉన్నాం, వేరే వాళ్ళని కాదు.
అవును
మనతోటి ప్రతిమ రైతులు కూడా వేసారు పక్కన, వాళ్ళని అడిగినా చెప్తారు.
అవును
నేను ఒక్కరిని అడిగినా ఇట్లా వేసినాను కాదు, నాతోటి కూడా ఒక్కొక్కరు 6 ఎకరాలు, 10 ఎకరాలు, 5 ఎకరాలు ఇట్లా వేసిండ్రు. అగో పక్కది కూడా అదే.
అవును, ఎవరు వేసినా కానీ మంచిగా ఉందని అంటారు.
మంచిగా ఉండబట్టే మనం వానకాలం వేసిన కాబట్టి ఈ సీజన్లో ఇంకా కాసింత పెంచినాం. అప్పుడు 5 ఎకరాలు వేస్తే ఇప్పుడు 10 ఎకరాలు వేసినాం.
10 ఎకరాలు మారింది. ఓకే, చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మరి ఈ రైతు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. Laxmi Seeds వారి ఈ చార్మిని సాగు చేస్తూ దొడ్డు రకాన్ని సాగు చేస్తూ ఎకరాకి దాదాపుగా 38 క్వింటాల వరకు దిగుబడి రాబోతుందని చెప్తున్నాడు. బంగారు పంట వండడానికి చక్కని ఉదాహరణ అని చెప్పుకోవచ్చు ఈ Laxmi Seeds వారి చార్మి అని చెప్పుకోవచ్చు. ప్రతి గింజ పాలు పోసుకొని ప్రతి గింజ బంగారం పంటగా మారిందని ఈ రైతు అనుభవాల ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రాబోతున్న సీజన్లో ఈ దొడ్డు రకాన్ని సాగు చేయాలని ఆలోచన రైతు సోదరులు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారం ఈ Laxmi Seeds వాళ్ళు అందించే అవకాశం ఉంది. మార్కెట్లో 2 ప్యాకెట్లలో అందుబాటులో ఉంటుంది. 20 కిలోల ప్యాకెట్ అందుబాటులో ఉంటుంది, 10 కిలోల ప్యాకెట్ అందుబాటులో ఉంటుంది. దాదాపు ఒక్కొక్క కంకికి 300 పైగా గింజలు వచ్చి ప్రతి గింజ పాలు పోసుకొని ఒక్కొక్క దండుకి దాదాపు 25 పిలకల వరకు గమనిస్తున్నానని రైతు హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎలాంటి రకాల నేలకైనా అనుకూలమైనటువంటి వెరైటీగా చెప్పుకోవచ్చు ఈ దొడ్డు రకం సంబంధించిన Laxmi Seeds వారి చార్మి. మరి ఈ విత్తనం గురించి మరింత సమాచారం కావాలంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మరింత సమాచారం తెలుసుకోండి. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో Laxmi Seeds వారి చార్మి యొక్క రైతు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివాకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.